ఎన్నుకున్న వాళ్ళందరూ స్టేజ్ ఎన్నుకున్న వాళ్ళందరూ ముందుకెళ్ళాలి. బీసీ ఉద్యమకారులు శ్రీ teenmar mallanna గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
33 జిల్లాల ముద్దు బిడ్డరో మన teenmar mallanna, తెలంగాణ గడ్డ మీద పొద్దు పడుపురో మన teenmar mallanna. 33 జిల్లాల ముద్దు బిడ్డరో మన teenmar mallanna, తెలంగాణ గడ్డ మీద పొద్దు పడుపురో మన teenmar mallanna. అవ్వాక చెల్లి అంటూ గడప గడప తిరిగినాడు, అన్నా తమ్మి అయ్యా అంటూ బాధలెన్నో తీర్చినాడు. పంచందొర హరరర పంచందొర హై పంచందొర బంధు చెయ్యమన్నడో మన teenmar mallanna. బద్మాషీ పాలనపై యుద్ధం చేస్తుండో మన teenmar mallanna. చేలను ముద్దాడిన జనం బిడ్డరో మన teenmar mallanna. దెబ్బతిన్న చోటే నిలిచి నిలిచెరో మన teenmar mallanna.
దయచేసి అందరూ వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. స్టేజ్ దగ్గర కానీ స్టేజ్ వెనుక కానీ ఎవరు ఉండొద్దు. దయచేసి స్టేజ్ ముందుకెళ్ళండి. అక్కడ
దయచేసి కొంత నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేస్తాం. ఎందుకంటే కొద్దిగా మిత్రులందరూ కొద్దిగా వాలంటీర్స్ రెగ్యులేట్ చేయాల్సిందిగా కోరుతున్నా. Volunteers please.